Hello friends, welcome to nature tricks YouTube channel. మన నిత్యావసర వస్తువులలో బియ్యం కూడా ఒకటి. బియ్యాన్ని మనం 2-3 నెలలకు సరిపడేలా లేదా 6 నెలలకు సరిపడా కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటూ ఉంటాం. ఇలా బియ్యం నిల్వ ఉంచుకోవడం మంచిదే, కానీ నిల్వ చేసుకుంటున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. ఎందుకంటే నిల్వ చేసిన బియ్యంలో పురుగులు పడుతూ ఉంటాయి. ఈ పురుగులు విసర్జించే వ్యర్థాలు, మలినాలు బియ్యంలో అలాగే ఉండిపోతాయి. ఇలా పురుగు పట్టిన బియ్యాన్ని తినడం వల్ల అనేక జీర్ణ సంబంధిత రోగాలు వస్తాయి. అందువల్ల మనం బియ్యంలో పురుగులు పట్టకుండా నిల్వ చేసుకోవడం చాలా అవసరం. వర్షాకాలంలో తేమ చాలా పెరుగుతుంది. దీని కారణంగా కీటకాలు మూసి ఉన్న వస్తువుల్లోకి చేరిపోతాయి. ఇలాంటప్పుడు మన ఇంట్లో నిల్వ చేసినవి చెడిపోతుంటాయి. మూసి ఉంచిన బియ్యంలో కూడా పురుగులు మొదలవుతాయి. అటువంటి పరిస్థితుల్లో బియ్యం శుభ్రం చేయడం చాలా కష్టమవుతుంది. కాబట్టి కొన్ని సులభమైన చిట్కాలను అనుసరిస్తే బియ్యంలోకి పురుగులు పట్టకుండా చూసుకోవచ్చు. అయితే మార్కెట్లో పురుగు పట్టకుండా కెమికల్ పౌడర్స్ దొరుకుతూ ఉంటాయి. ఈ పౌడర్స్లను బియ్యంలో కలపడం వల్ల బియ్యం పురుగు పట్టకుండా చేసుకోవచ్చు. కానీ ఇలాంటి కెమికల్ పౌడర్స్ కలిపిన బియ్యం తినడం వల్ల మరిన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుందని డాక్టర్స్ చెబుతున్నారు. ఎలాంటి కెమికల్ పౌడర్స్ ఉపయోగించకుండా కొన్ని ఇంటి చిట్కాలను ఉపయోగించి బియ్యానికి పురుగు పట్టకుండా చేయవచ్చు. అవేంటో ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్, బిర్యానీ ఆకు. నిల్వ చేసిన బియ్యంకు పురుగు పట్టకుండా ఉంచేందుకు ఉత్తమమైన మార్గాలలో ఇది ఒకటి. బియ్యంను నిల్వ చేసే డబ్బాల్లో కొన్ని బిర్యానీ ఆకులను ఉంచాలి. బియ్యాన్ని గాలి చొరబడని కంటైనర్లో నిల్వ చేయాలి. సెకండ్ వన్, లవంగాలు. బియ్యం నిల్వ చేసిన డబ్బాల్లో కొన్ని లవంగాలను వెయ్యాలి. దీనివల్ల బియ్యంలో పురుగులు చేరవు. లవంగాలకు కీటకాలతో పోరాడే గుణం ఉంటుంది. బియ్యం పురుగు పట్టకుండా చేయడంలో లవంగాలు సమర్థవంతంగా పనిచేస్తాయి. బియ్యంలో లవంగాలను ఉంచడం వల్ల లేదా లవంగాల పొడిని వస్త్రంలో కట్టి బియ్యంలో ఉంచడం వల్ల పురుగు పట్టకుండా ఉంటాయి. థర్డ్ వన్, వెల్లుల్లి. వెల్లుల్లి పొట్టును మనం బయట పడేస్తూ ఉంటాం. అలా చేయకుండా వెల్లుల్లి పొట్టు తీసి బియ్యం డబ్బాలో ఉంచడం వల్ల బియ్యానికి పురుగు పట్టకుండా ఉంటాయి. ఫోర్త్ వన్, కర్పూరం. కర్పూరాన్ని కూడా పురుగులు రాకుండా ఉపయోగించవచ్చు. కొంత కర్పూరం తీసుకుని చిన్న గుడ్డలో మూట కట్టి బియ్యంలో ఉంచడం వల్ల బియ్యానికి పురుగులు పట్టకుండా చూసుకోవచ్చు.
ఫిఫ్త్ వన్ వేపాకు. వేపాకు బియ్యంలో పురుగులు చేరకుండా అద్భుతంగా పనిచేస్తుంది. బియ్యాన్ని నిల్వ చేసుకునే డబ్బా అడుగు భాగంలో కొన్ని వేపాకులను ఉంచి వాటిపైన బియ్యాన్ని పోయాలి. ఇలా కాకుండా వేపాకుల పొడిని ఒక గుడ్డలో మూట కట్టి బియ్యంలో ఉంచినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇలా చేయడం వల్ల బియ్యానికి పురుగు పట్టకుండా ఉంటాయి. సిక్స్త్ వన్ పసుపు కొమ్ము. బియ్యానికి పురుగు పట్టకుండా కాపాడడంలో పసుపు కొమ్ము ప్రభావవంతంగా పనిచేస్తుంది. అందువల్ల బియ్యంలో 2 పసుపు కొమ్ములు వేయడం మంచిది. దీనివల్ల బియ్యానికి పురుగు పట్టకుండా చేయవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, బియ్యంలో పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.